శంకర్ గారు అక్కడి నుంచి వస్తాం, మా ఇంటికి నుంచి వస్తాం.
సింధు మేడం ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందంట. సింధు మేడం
ఈరోజు మా ఆడపడుచు మా ఇంటికి వచ్చింది, మాకు సంతోషదాయకమైన విషయము. అంతేగా మా ఆడపడుచు న్యాయం చేయాలి. మా నూట యాభై ఓట్లు ఉన్నాయి. ఖచ్చితంగా మా యొక్క ప్రెసిడెంటు మాకు చాలా దగ్గరగా అన్ని విషయాలు చెబుతూ మమ్మల్ని ముందు నడిపిస్తున్నటువంటి ప్రవీణ్ గారు చెప్పిన విధంగా మేమందరం కలిసి నూట యాభై ఓట్లు ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా నూట యాభై ఓటు బాధ్యత మాది.
రెండు ఓట్లు అమ్మా, రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ గారికి, ఎంపీ అభ్యర్థిగా రెండు తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు.
దగ్గర
ఎమ్మెల్యే నారాయణ గారు, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్.
గీత ఇక్కడ ఒక లీడర్,
లీడర్ ఏం కాదు, అందరూ మనకు సహకరిస్తారు అంతే. కవర్ అక్కడే పెట్టున్నారు, కవర్ పెట్టాను. స్టూడెంట్ నేను విఆర్ కాలేజీలో.
మాకు గురుగారమ్మా
ఈసారి కూడా మీకే వేస్తాము, ఈసారి కూడా మీకే వేస్తాము. మాకు కొంచెం ట్రాన్స్ఫార్మర్
అమ్మ ఇక్కడ ఏంటంటే ఐరన్ హార్డ్వేరు.
ఓకే.
తప్పకుండా రెండు ఓట్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్.
కళ్ళు మూసుకుని ఓటేస్తారమ్మా. ఎందుకంటే ఎందుకని అడగండి, వీళ్ళకి పింఛన్ ఎగనొక్కారు
ఆరు వాళ్ళ చెల్లె
అమ్మా. వీళ్ళు ఓటు ఖచ్చితంగా ఉన్న పింఛన్ ఎగనొక్కారు. అందువల్ల వాళ్ళ కడుపులో మంటగా ఉంది. మీకు మట్టుకు ఖచ్చితంగా
నిన్న జనవరి, అంత జనవరి పింఛన్ తీసేశారు.
ఎందుకని?
ఎందుకనంటే ఇల్లు వెడల్పు ఎక్కువ ఉందంటే అప్పుడు ఎప్పుడో పెద్దవాళ్ళు సంపాదించేస్తే.
ఆ ముందే చూసుకోవాలి. చిన్న మధ్యలో అయితే ఇంత బాధ కలుగుతుంది పాపం.
ఆ.
తప్పకుండా ఎమ్మెల్యేగా, ఎంపీగా నారాయణ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ గారు, రెండు తెలుగుదేశం సైకిల్.
మేడం గారు అమ్మమ్మ మాకు వాళ్ళ ఆయన గారు మా కట్టు బాగా అన్నిటికీ.
నారాయణ సార్ వేసేస్తుంది. తప్పకుండా ఎమ్మెల్యేగా నారాయణ గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి. మన సార్ని మనం గెలిపించుకోవాలి, ఇంకంతే, ఇంకేం చెప్పండి. తప్పకుండా అండి, తెలుగుదేశం సైకిల్ గుర్తు, రెండు ఓట్లమ్మా, ఎమ్మెల్యేగా ఎంపీగా.
మీ సహాయ సహకారాలు సైకిల్ గుర్తుకి నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి.
తెలుగుదేశం సైకిల్.
శివన్న, సుధీర్, శ్రీధర్, జాగ్రత్తగా పక్కన పెట్టండి. సరే.
తిరుపతమ్మ. ఆడోళ్ళు పక్క జరుపురా, ఆడోళ్ళకి ఒక స్థలం. శాంతి శాంతి. సుమన్, మల్లిక, వనపర్తి మల్లిక, దుర్గ, పసుపేటి లక్ష్మి, జగదీష్, శ్రీను, గిరి, జి శ్రావణ్, అమ్ములమ్మ, పి శాంతి, అమ్ములమ్మ శాంతి, తిరుమల శెట్టి సీనయ్య, తిరుమల శెట్టి సీనయ్య, మణికంఠ రమణ, శరవణ, చాముండేశ్వరి, సీనయ్య, పద్మకుమారి రామ్మోహన్, కల్పన, కామేశ్వరమ్మ,
ఖాదర్ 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 సార్.
సీనయ్య.
చప్పట్లు చప్పట్లు. నాయకత్వం నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ మీ ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మీ ఓటు ముద్ర. చప్పట్లు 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 చప్పట్లు.
చిన్న తీర్మానం. చప్పట్లు చప్పట్లు కొనండి రా.
చెప్పారు, నారాయణ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేళ్ళు కట్టు, నాలుగు రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదన్నారు. అందుకే షీర్వాల్ టెక్నాలజీ తీసుకొచ్చా. షీర్వాల్ టెక్నాలజీ అనేది నా ముప్పై అంతస్తులు నలభై అంతస్తులు కడతారు, దానికి వంద రూపాయలు రెండు వందలు ఖర్చు ఎక్కువ అవుద్ది. అయినా అట్లా టెక్నాలజీతో ఈరోజు ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల హౌసెస్ శాంక్షన్ చేశాను. షీర్వాల్ టెక్నాలజీ అంటే వెరీ స్ట్రాంగ్ టెక్నాలజీ, నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు. అలాంటిది చేసి భారతదేశంలో ఎవరు చేయలే, మన రాష్ట్రంలోనే జరిగింది. మన రాష్ట్రంలో జరిగితే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అన్ని రాష్ట్రాలకు ఇన్ఫామ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో పోయి చూడండి బ్రహ్మాండంగా కట్టారు అంటే తొమ్మిది రాష్ట్రాల వాళ్ళు చూసిపోయారు. తమిళనాడు నుంచి మన జనార్దన్ రెడ్డి కాలనీకి వచ్చి చూసిపోయారు. అలా చేస్తే ఆ ఇల్లు నాశనం చేశారు. నేను అందరికీ చెప్తున్నాను, నేను తెలుగుదేశం రాగానే నా ఫస్ట్ ప్రయారిటీ ఇల్లు. ఆ నలభై మూడు వేలని పూర్తి చేసి పేదలకు ఇవ్వటం, అవసరమైతే మరొక నలభై మూడు వేలు నేను ఇల్లు శాంక్షన్ చేస్తానని ప్రతి పేదవాడికి చెప్తున్నాను. ఎందుకంటే నేను ఉండింది గుడిసెలో పుట్టి పెరిగా, తాటాకల గుడిసెలో, హరినాథపురంలో. వర్షాకాలం బాధ నాకు తెలుసు. పైనుంచి నీళ్లు పడుతుంటే కారుతుంటే పళ్ళాల్లో పడి తీసి బయట వేసిన రోజులు ఉన్నాయి. అందుకే ముఖ్యమంత్రి గారు నాకు ఆపర్చునిటీ ఇస్తే అలాంటి ఇల్లు డిజైన్ చేశాను. కానీ ఈ ముఖ్యమంత్రి అన్యాయం చేశారు. అన్నా క్యాంటీన్స్ ఐదు రూపాయలు పేదవాడికి చక్కగా ఏడు అన్నా క్యాంటీన్స్ నెల్లూరులో శాంక్షన్ చేశాం. అవన్నీ అన్నీ మూసేశారు. ఎందుకు పోయాలండి? కావాల్సింటే రూపాయి పెట్టమనండి, లేదంటే ఊరికనే పెట్టమనండి, లేదంటే ఆయన పేరు పెట్టుకొని చేయమనండి. పక్కన తమిళనాడులో అమ్మా క్యాంటీన్స్ ఉంటే స్టాలిన్ కొత్త గవర్నమెంట్ వస్తే మూల చక్కగా జరుపుతున్నారు. కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్స్ ఉంటే చక్కగా జరుపుతున్నారు గవర్నమెంట్ మారినా. కానీ ఈ వ్యక్తి మూసేశాడు. రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రాష్ట్రంలో ప్రతిరోజు అన్నా క్యాంటీన్స్లో భోంచేస్తున్నారు. శాడిస్ట్, శాడిజం. ఇప్పుడు ఐదు రూపాయలు మేము పెట్టాం, ప్రజలకు సేవ చేయదలుచుకుంటే రూపాయి పెట్టు, ఇంకా ఆనందిస్తారు. అలాంటి మెంటాలిటీ లేదు. పార్కులు, నేను మంత్రి కాకముందు రెండే రెండు పార్కులు ఉన్నాయి నెల్లూరులో. నేను వంద పార్కులు శాంక్షన్ చేశాను, డెబ్బై మూడు కంప్లీట్ చేశాం.
Necklace road, Hyderabad necklace road ఉంది, మనకెందుకు ఉండకూడదని నెక్లెస్ రోడ్ని బ్రహ్మాండంగా ముప్పై ఒక్క కోట్లతో నుడా ద్వారా చేయించాం. బారాషహీద్ దర్గా మీకు తెలుసు, అసలు ఎవరు ఊహించలా, దానికి ఇరవై కోట్లు పెట్టి బ్రహ్మాండంగా చేసాం. మైపాడు గేటు, ఆ ఘాటు కట్టమని ఎవరు అడగలా, మైపాడు గేటు ఘాటు ఎవరు అడగలా, నాకే నేను చేశా. రంగనాయక స్వామి ఘాటు పెద్ద ఘాటు ఎవరు అడగలా, నాకై నేను చేశా. నైంటీ పర్సెంట్ పూర్తయింది, పది పర్సెంట్ వదిలేశారు. ఆ పది పర్సెంట్ చేస్తే ఏమంటే భక్తులు వస్తారు కదా. అదేవిధంగా మూలాపేట కోనేరు భయంకరంగా స్మెల్ వచ్చేది, దాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. ఇలా ఒక్క నిమిషం అనేక కార్యక్రమాలు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోడ్లు నెల్లూరు మొత్తం ఆరు వందల యాభై కిలోమీటర్లు, ఆరు వందల యాభై కిలోమీటర్లు దుమ్ము లేని నగరం చేయడానికి ఏడు వందల పది కోట్లతో ఇచ్చారు రోడ్లు. ఆరు వందల యాభై కిలోమీటర్లు మీకు తెలుసు, అది అంతా ఇంత కాదు. ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఆ చివరి నుంచి ఈ చివరి దాకా, ఏ రోడ్డు తీసుకున్నా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా. అంతకుముందు అలా ఉండేది కాదు మున్సిపాలిటీ. ఒక ముప్పై అడుగుల రోడ్డు ఉంటే ఒక పద్దెనిమిది అడుగులు రోడ్డు వేసేవాళ్ళు, సిమెంట్ రోడ్డు. ఆ పక్క ఈ పక్క వదిలేసేవాళ్ళు మట్టి రోడ్డు. రెండు వెహికల్స్ ఆ రోడ్డు మీదకి వస్తే ఒక వెహికల్ కిందకి దిగాల్సిందే మట్టి మీదకి, ఆ చక్రాలకు మట్టి అంటుకుంటుంది, అది మళ్ళీ రోడ్డు మీదకి వస్తుంది, ఆ మట్టిని రోడ్డు మీద వదిలేస్తుంది. వెనకాల వచ్చే వెహికల్స్ ఆ మట్టిని తొక్కుతాయి, తొక్కినప్పుడు దుమ్ములేస్తుంది. సో దుమ్ము లేకుండా ఉండాలంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వేయాలనే ఉద్దేశంతో ఆరు వందల యాభై కిలోమీటర్లు ఏడు వందల పది కోట్లు చేయించారు. నన్ను ఎవరు అడగల, నేను ఒకటే చెప్తున్నాను, నన్ను ఎవ్వరు దోమలు లేని నగరం చేయమని ఐదు వందల యాభై కోట్లు తెమ్మల్లా, సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ చేయమని ఎవరు అడగల, ఎన్టీఎన్ రోడ్ చేయమని ఎవరు అడగల, నెక్లెస్ రోడ్ చేయమని ఎవరు అడగల, బారాషహీద్ దర్గా అడగల, అన్నా క్యాంటీన్స్ అడగల, ఘాట్లు ఎవరు అడగల. ఇవన్నీ నెల్లూరులో పుట్టి పెరిగా, ఒక పేద కుటుంబంలో పుట్టా, ఈ పుట్టిన గడ్డకు చేయాలనే నైతిక బాధ్యతతో నేను చేశాను. ఓటు అడిగి గెలిచి చేయలే, కానీ ఈరోజు ఓటు అడుగుతున్నా మీ అందరినీ. ఓటు అడిగి గెలిస్తే నా యొక్క బాధ్యత ఇంకా ఎన్నో రెట్లు ఉంటుంది. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ ఏరియాలో పేదలు నిరుపేదలు ఉన్నారు. ఈ రోడ్డుకి నాలుగు సార్లు వచ్చిండా, ఈ ఏరియాకి నాలుగు సార్లు వచ్చిండా. సర్వేపల్లి కెనాల్ మొత్తము, జాఫర్ కెనాలు, పెన్నాకట్ట, పొర్లుకట్ట దాదాపు నాలుగైదు సార్లు తిరిగా. అదేవిధంగా కుసుమ హరిజనవాడ కావచ్చు, దీన్ దయాళ్ నగర్ కావచ్చు. ఈసారి అయితే దాదాపు దాదాపు వీటికి ఒక్కో దానికి నాలుగైదు సార్లు తిరిగాను. నేను బాగా ప్రజల యొక్క పేదల నిరుపేదల యొక్క ఆర్థిక స్థితిని, వాళ్ళ జీవన శైలిని బాగా అర్థం చేసుకున్నా.
ఎందుకనంటే వాళ్ళతో తిరిగితే తప్ప రియాలిటీ తెలియదండి. ఎక్కువ మంది పిల్లలు చదువుకొని ఉన్నారు, ఉద్యోగాలు లేవు. ఏ ప్రతి తల్లిదండ్రులు, ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కోరుకునేది ఏంటంటే వాళ్ళ సుఖాల కంటే వాళ్ళ పిల్లలు గౌరవమైన ఉద్యోగం చేయాలని, లేదా ఏదైనా మంచి వ్యాపారం చేసుకోవాలని. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే స్కిల్ డెవలప్మెంట్కి హై ప్రయారిటీ ఇచ్చి చదువుకున్న వాళ్ళకి ఆ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి సరైన ఉద్యోగాలు వచ్చేటట్టుగాను, మరియు వ్యాపారాలు చేసుకునే దానికి ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేకమైన లోన్స్ ఉన్నాయి సున్నా వడ్డీ కోట్లకి, వాటి ద్వారా చేస్తాం. ఈసారి ప్రత్యేకంగా దానికి ప్రయారిటీ ఇస్తామని తెలియజేస్తూ ఫస్ట్ రాగానే కాన్సన్ట్రేషన్ చేయబోయేది హౌసెస్, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, దోమల నగరం, నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్, ఈ మూడు కంప్లీట్ చేస్తాను. మీ అందరిని ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఒక నగరం డెవలప్ కావటానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ వస్తాయి, కేంద్రం నుంచి వస్తాయి, రెండు వస్తాయి. కేంద్రం నుంచి రావాలంటే మనకు ఒక ఎంపీ ఉండాలా. రెండు వేల పద్నాలుగులో మన తెలుగుదేశం ఎంపీ లేరు, నేనే కేంద్రాన్ని పరిగెత్తేవాడిని.